హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈరోజు నేను మునగాకు కారపొడి చేస్తున్నా చూడండి. ఈ మధ్యకాలంలో మునగాకు గురించి అందరు చెప్తున్నారు కదా, అది మనం కూడా ఫాలో అయిదాం. ముందుగా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి పల్లీలు వేసుకోవాలి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అవిసె గింజలు కూడా హాఫ్ కప్పు వేసుకోవాలి. అన్నీ హాఫ్ హాఫ్ కప్పు వేసిన ఒకసారి అన్నీ కలిపేసి అవిసెలు వేసుకుంటే హెల్త్కి అయితే ఎంతో మంచిది. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి అయితే ఎంతో మంచివి. అందులోనే మునిగాకు కూడా వేసి గోలివ్వాలి. మునిగాకు అయితే తెంపి కడిగేసి తడంతా ఆరేదాకా క్లాత్లో ఆరబోయాలి. ఆ తర్వాతనే చేసుకోవాలి. పచ్చితనం అంతా పోయేదాకా నూనెలో వేంపాలి. అన్నీ కలిపి నూనెలో మంచిగా వేంపాలి, ఆకంతా పొడి పొడిలాడేలాగా. చూడండి ఎంత పొడి పొడిలాగా వేగాయో. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసి మిక్సీ పట్టాలి. మిక్సీలో వెల్లిపాయలు వేసుకోవాలి, హాఫ్ కప్పు వెల్లుల్లి వేసుకోవాలి, కప్పు ఏమో కారం వేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసిన ఇప్పుడు ఒక బాణీలో పోసుకోవాలి. ఉప్పు అయితే వెనకసిరి కలపాలి. మిక్సీలో వేస్తే వేడిగా ఉన్నాయి కాబట్టి తడి తడి అవుతుంది. నేనైతే వెనకసిరి కలుపుతున్నా ఉప్పు. ఉప్పు కూడా హాఫ్ కప్పు కలుపుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర స్మెల్ అయితే బాగా వస్తుంది. ఎండుమిర్చితో కూడా చేయచ్చు. ఎండుమిర్చి లేకపోయినా కారపొడితో ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే సేమ్ ఏమి ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, కామెంట్ చేయండి.